Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఉసిరికాయ ఆవకాయ పచ్చడి అండి, అది కూడా చింతపండు పులుసుతో. చింతపండు పులుసుతో ఉసిరి ఆవకాయ పచ్చడి ఏంటా అనుకుంటున్నారా? ఇది డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఒక్కసారైనా మీరు ఈ విధంగా ఆవకాయ పచ్చడిని పెట్టి చూడండి. ఇంకా ఎప్పుడు ఈ విధంగానే మీరు ఉసిరి ఆవకాయ పచ్చడిని చేసుకుంటారు. మరి ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఏం చేయాలి? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామా మనం? ఇప్పుడు ఉసిరి ఆవకాయ పచ్చడి చేయటానికి నేను ఇక్కడ 250 గ్రామ్స్ ఉసిరికాయలను తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలను బాగా కడిగేసి గుడ్డ పెట్టి శుభ్రంగా తుడిచి కొంచెం సేపు ఆరనివ్వాలి. తడి అనేది అస్సలు ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది, అందుకని చెప్పేసి. తరువాత నేను ఇక్కడ ఆవపిండి, ఆవాల పొడిని నేను ఇక 50 గ్రామ్స్ తీసుకున్నానండి. 250 గ్రామ్స్ ఉసిరికాయలు తీసుకున్నా కనుక 50 గ్రామ్స్ ఆవపిండి అనేది తీసుకోవాలి. నేను చాలా ఈజీ కొలతలతో చెప్తున్నానండి. తరువాత రెడ్ చిల్లీ పౌడర్, కారపొడి 50 గ్రామ్స్ తీసుకోవాలి. తరువాత మెంతి పౌడర్ ఉంటుంది కదండి, మెంతి పొడిని ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. మెంతి పొడి వేస్తేనే మంచి టేస్ట్. తర్వాత సాల్ట్ అనేది 40 గ్రామ్స్ తీసుకోవాలి. సాల్ట్ ఎందుకు తక్కువ అంటే కొంతమంది తక్కువ సాల్ట్ తింటారు కదా, అందుకని చెప్పేసి. తరువాత చింతపండును నేను ఒక 50 గ్రామ్స్ నానబెట్టి దాంట్లో గుజ్జును మాత్రమే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ చింతపండు ఈ గుజ్జే ఈ యొక్క ఆవకాయ పచ్చడికి మంచి హైలైట్. తర్వాత గ్యాస్ స్టవ్ని వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి నేను ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ కూడా నేను తరువాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు ఉన్నాయి కదా, దానిని మనం వేయాలి. వేసిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక్క 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూత పెట్టే మగ్గనివ్వండి. చూడండి, ఉసిరికాయలు టప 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 అని శబ్దం వస్తూ ఎలా చిట్లుతుందో. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నానండి. ఉసిరికాయలు అనేది కొంచెం మగ్గాయి కానీ పూర్తిగా ఉడకలేదు. ఇప్పుడు నేను గుచ్చి చూపిస్తున్నాను, చూడండి, ఉడకలేదు కదా. ఇప్పుడు నేను మనము తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దానిని వేసి మూత పెట్టేయాలండి. ఈ చింతపండు గుజ్జులో ఉసిరికాయలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా చాలా దగ్గర పడింది. ఈ విధంగా దగ్గర పడడం వలన, బాగా ఉడకడం వలన ఈ పచ్చడి అంటే ఈ ఆవకాయ పచ్చడి అనేది పాడవదండి. ఇప్పుడు నేను గుచ్చి చూపిస్తున్నాను ఉసిరికాయ ఉడికిందో లేదో. చూడండి, ఉసిరికాయ అనేది ఉడికింది కదా. తరువాత ఆవపొడి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆవపొడిని మనం వేసుకోవాలి. తరువాత కారం కూడా మనం ఈ సమయంలోనే వేసుకోవాలండి. తరువాత మెంతు పౌడర్ కూడా మనం పెట్టుకున్నాం కదా, ఆ మెంతు పొడిని కూడా ఒక స్పూన్ పెట్టుకున్నాం, దాన్ని కూడా మనం వేసుకోవాలి. హింగు కూడా నేను వేసానండి, వీడియోలో స్కిప్ అయింది. తర్వాత సాల్ట్ కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలపాలి. అంటే ముక్కలకి మనము వేసిన ఇవన్నీ చక్కగా కలవాలన్నమాట. ఇవన్నీ వేసేసిన తరువాత మనం గ్యాస్ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఆ వేడికి ఇవన్నీ మగ్గిపోయి సరిపోతుంది. స్టవ్ వెలిగిస్తే కలర్ అనేది మారిపోతుందండి, అందుకని చెప్పేసి. తర్వాత ముక్క చూడండి, నేను చూపిస్తున్నాను, ఎంతో బాగుంది కదా, ముక్క తినాలనిపిస్తుంది కదా. ఇది వీటిని ఎక్కువగా కలిపేయకండి. ఇప్పుడు దీనిని నేను ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఆవకాయ పచ్చడి మీరు చేస్తే బయట పెడితే 3 మంత్స్ దాకా అస్సలు అనేది పాడవదండి. చింతపండు గుజ్జు వేసాం పాడైపోతుంది అని అస్సలు ఆలోచించకండి, అస్సలు పాడవదు. ఇంత ఎమ్మీ టేస్టీ అయిన చింతపండు పులుసుతో మనం చేసిన ఈ ఉసిరి ఆవకాయ